Hi friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తర్వాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. అయినా విశ్వామిత్రుడు వినలేదు. ఆకాశంలో అప్ అపర సృష్టి చేశాడు. త్రిశంకువును అక్కడ నిలబెట్టాడు. ఇప్పుడా ఇప్పుడు తానేమీ లేనివాడయ్యాడు. వశిష్ఠపుత్రులను శపించడంతో కొంత తపశ్శక్తి త్రిశంకువునకు స్వర్గత్వాన్ని కల్పించడంలో పూర్తిగా వ్యయమైపోయింది. ద్వేషక్రోధాలింత పనిచేసేయి. తనకు కాస్త సామర్థ్యం వచ్చింది అని తాను అనుకుంటే చాలు, భక్తజన సంరక్షణ, తన యందు తనకు గురు గురుత్వ గురుత్వాభిమానం పుట్టుకొస్తాయి. ఆ తరువాత పాదపూజలు, ఉత్సవాలు, ఊరేగింపులు ఇందులో పడి వెనక్కి చూసుకునే అవకాశం ఉండదు. ఆ విధంగా పతితుడవుతాడు. తనచే రక్షింపబడ్డారనుకునే వారికంటే తానే పతితుడవుతాడు. ఇక్కడ అలాగే జరిగింది. అహంకారం, కామక్రోధాలు సర్వము పుట్టుకు వచ్చాయి. తపశ్శక్తి నాశనం కావటంతో అన్నీ నాశనమైపోయాయి. పునఃతపస్సును ప్రారంభించాలనుకున్నాడు. మనిషి తన అవివేకం వలన, అజ్ఞానం వలన, కామవృద్ధి వలన, అసహాయత వలన ఇలా అనేక పద్ధతులుగా వచ్చిన కార్యవిఘ్నతకు తాను కారణమని అనుకోడు. చేతకానితనాన్ని దైవం మీదనో, కాలం మీదనో, దేశం మీదనో ఇలా దేని మీదనో దాని మీద పెడతాడు. విశ్వామిత్రుడు అలాగే అనుకున్నాడు. దక్షిణ దిక్కు అచ్చి రాలేదనుకున్నాడు. ఇప్పుడు పశ్చిమ దిక్కుగా బయలుదేరాడు. విశాలమైన పుష్కరిణి తీర్థస్థలాన్ని చూసుకున్నాడు. ఇది యోగ్యమని సంకల్పించాడు. ఇప్పుడు మళ్ళీ తపస్సును ప్రారంభించాడు. కాలం గడుస్తోంది. తరాలు మారుతున్నాయి. త్రిశంకుని నుండి చాలామంది రాజులు లివంశంలో ఉద్భవించి తనువులు చాలించారు. ఆ వరుసలో ప్రసు ప్రసుశుక్రుడను రాజు, అతని కొడుకు అంబరీషుడు అయోధ్యాధిపతి యజ్ఞం చేస్తున్నాడు. యజ్ఞపశువు ఇంద్రుడు అపహరించాడు. యజ్ఞపశువు నష్టమైంది. దాన్ని రక్షించే రాజు దోషాన్ని పొందుతాడు. కనుక నరుడైనా సరే యజ్ఞపశువుగా తీసుకొనిరా అని ఋత్విక్ బ్రహ్మ ఆజ్ఞాపిస్తే ఉపాధ్యాయ వచనానుసారం సహస్ర గోవులతో రాజు బయలుదేరాడు. జనపదాలు, నగరాలు, అరణ్యాలు, అనేక ఆశ్రమాలు సందర్శిస్తున్నాడు. యజ్ఞపశువుగా నరుణ్ణి చూ యాచిస్తున్నాడు. ఆ సందర్భంగా భృగునందు భృగుతుందా అనే ప్రదేశానికి వచ్చాడు. అక్కడ పుత్రులతో భార్యతో ఉన్న రుచిక మహర్షిని చూశాడు. కుశల ప్రశ్నలు చేశాడు. ఏ యాజీయమైన పశువుగా మీ కుమారుల్లో ఒకరిని విక్రయించండి అని అంజలించాడట. వెంటనే రుచీకుడు పెద్ద కుమారుణ్ణి మాత్రం నేను అమ్మలేనన్నాడట. వెంటనే తల్లి సత్యవతి అంటే విశ్వామిత్రుని అక్కగారు, కనిష్ఠుణ్ణి నేనియ్యలేను, వాడంటే నాకు చాలా ఇష్టం అంది. ఇప్పుడు మధ్యస్థుడు మనోవేదనకు గురయ్యాడు. యూపస్తంభానికి కట్టిన పశువులా ఇప్పుడే విలవిల్లాడాడు. తల్లిదండ్రులకు కాని కొడుకు లోకానికే లోకానికి ఏమవుతాడు? కనుక మహారాజా, తండ్రి పెద్దవాణ్ణి ఈయనన్నాడు, తల్లి చివరివాడిని ఈయనన్నది. మధ్యవాడిని కావాల్సి వస్తే అమ్ముతామని నాకు అర్థమైంది, నన్ను తీసుకుని వెళ్ళు అని ఆ కుర్రవాడు సుశేషువు తనను తానే అమ్మేసుకున్నాడు. ఇది లోకస్థితి. ఇవి రక్త సంబంధాలు. రాజుకు ఎవరైనా ఒకటే. వాడిని రథమెక్కించుకుని బయలుదేరాడు. మార్గమధ్యలో మధ్యాహ్నమైంది. పుష్కర క్షేత్రంలో రాజు కాసేపు విశ్రమించాడు. ఆ క్షేత్రంలో ఈ పసివాడు ఋషులతో కలిసి తపస్సులో ఉన్న మేనమామ విశ్వామిత్రుని చూశాడు. ఆయన అంకం మీద పడ్డాడు. హే ఋషిశ్రేష్ఠ అన్నాడు. మామయ్య అనలేదు. ఎందుకని? నాకు తల్లి లేదు. తండ్రి తల్లి తల్లి వదిలేసిన వాడు తల్లి వదిలేసినప్పుడు మేనమామ ఉంటాడా? తల్లి వదిలివేస్తే సర్వులు వదిలి వదిలివేసినట్లే. అందుకని ఆ తరువాత తండ్రి గురించి చెప్పాడు, ఆ తరువాత బంధువుల గురించి చెప్పాడు. కనుక హే మహానుభావ సౌమ్యుడా, రక్త సంబంధంతో కాక మానుష ధర్మంగా నన్ను రక్షించు అన్నాడు. ఈ అనాథునికి నువ్వే నాథుడివి అని అంతా చెప్పాడు. విశ్వామిత్రుడు పసివాడిని ఊరుకోబెట్టాడు. కొడుకుల్ని చావగా మిగిలిన మధు మధుష్యాదాదులను పిలిచాడు. చెబుతున్నాడు, ఈ మునికుమారుడు అన్న ఈ మునికుమారుడన్నాడు, మేనల్లుడనలేదు. నా శరణు పొందాడు. ఇతని జీవితానికి మనం ప్రియము చేయాలి. పుత్రులు తండ్రి పరలోక హితార్థం పుడతారు. అట్టి అవకాశం ఇప్పుడు మీకు వచ్చింది. కనుక ఇప్పుడు మిమ్మల్ని ఈ రాజు యజ్ఞంలో పశుభూతములుగా అగ్నికి అర్పిస్తున్నాను. ఈ సుశేషుణ్ణి ద నాద నాదవంతుణ్ణి చేయండి. యజ్ఞాన్ని నిర్విఘ్నం చెయ్యండి. దేవతలను తృప్తిపరచండి. నేను చెప్పిన పని చెయ్యండి అంటే మా అంతటి వాళ్ళం మేము అనే అహంకారంతో పరిహాసపూర్వకంగా ఆయన వైపు చూశారట. ఏంటయ్యా, తన కొడుకులను వదులుకొని ఎవని కొడుకునో రక్షించటం ఇది అకార్యం. ఉన్న భోజనాన్ని ఎవనికో ఇచ్చి కుక్క మాంసాన్ని తిన్నట్లుంది. ఇది పరిహాసం. ధనం కోసం కొడుకును వదిలివేసిన వాళ్ళు తమ జీవితం సుఖం కోసం తండ్రి మాటని పరిహసించి తిరస్కరించిన వాళ్ళు. రాముడంతా వింటున్నాడు. ఆయన అందరూ ఆయన పాఠాలనే చెబుతున్నారు. విశ్వామిత్రునకు కోపం వచ్చింది. తండ్రి మాటను తిరస్కరించటం, ధర్మభ్రష్టత్వం పొందటం, నా మాటను మీరు కాదనటం ఒళ్ళు గగ్గురు గగ్గురు పొడిచేటంత దారుణం. విశ్వామిత్ర క్రోధం విజృంభించింది. కుక్క మాంస భోజనంతో సమానం అన్నారు కదా, ఆ కుక్క మాంసాన్ని తింటూ వెయ్యి సంవత్సరాలు ఈ భూమిపై తిరగండి. ఎలా? ఈ కోపం వశిష్ఠునిపై మళ్ళింది. అందుకని వశిష్ఠ జాతితో తిరగటం స్వ స్వమాంస భోజనం కంటే హీన హీనమన్నమాట. ఇది క్రోధ లక్షణం. మనకి కూడా అంతే. ఎప్పుడు ఎక్కడ ఎలా కోపం వచ్చినా ఆ కోపం అంతా మనకి కిట్టని వాడుకొకడు కిట్టని వాడు ఒకడు ఉంటాడు, వాడి మీదకు మళ్ళుతుంది. అందుకని తిట్టుకు తిట్టుకు కూడా వాడే పోలిక అవుతాడు. ఆ విధవలా తయారయ్యావు అంటాం. ఈ స్థితిలో విశ్వామిత్రుడు మనకంటే గొప్పవాడు కాదు. సుశేషువుణ్ణి చూశాడు. నాయనా, నువ్వు రాజుతో వెళ్ళు. నిన్ను ఎర్రటి పూలదండలతో, ఎర్రచందన పూలతో, పవిత్ర పాసములతో, అంటే దర్భలు దర్భలు వే పెనేసిన త్రాళ్లతో విష్ణుదేవత విష్ణుదేవతాగతమైన ఆ యూపస్తంభానికి కడతారు. విష్ణువై విష్ణోవై దేవతాయా దేవతాయాయూపాహ అని శృతి, యజ్ఞో వై విష్ణు అని కూడా వేదమంటున్నది. యజ్ఞ సంభారాలని విష్ణు రూపాలే కనుక అప్పుడు అగ్ని స్తుతించి వాటికి సంబంధించిన రెండు గాథలను చెబుతాను, వాటిని గానం చేయి, నీవనుకున్న సిద్ధి కలుగుతుంది అన్నాడు. ఇక్కడ గాథ అంటే మంత్రం, అతి సూక్ష్మమైనది, విస్తరింపదగినది అని భావం. గాథా సప్తశతి మొదలైన గ్రంథాల్లోని గాథా శబ్దం అటువంటిదే. అక్కడ కూడా మంత్రంలా సూక్ష్మమై విస్తరింపదగిన కథ ఏదో వెనుక కలదని భావం. సుశేషుడు రాజుతో బయలుదేరాడు. యజ్ఞం ప్రారంభమైంది. పసివాణ్ణి అలంకరించి యూపస్తంభానికి కట్టారు. విశ్వామిత్ర మహర్షి అనుగ్రహించిన మంత్రద్వయ రూపంగా సుషేపుడు ఇంద్ర విష్ణువులను స్తుతించాడు. సహస్రాక్షుడు ప్రీతి చెంది దీర్ఘాయువును అనుగ్రహించాడు. యజమాని అయిన అంబరీషునకు బహుగణంగా యజ్ఞఫలాన్ని అనుగ్రహించాడు. ఈ విధంగా విశ్వామిత్రుని వలన సుశేషుడు తనను తానే రక్షించుకొనగలిగాడు. అయితే ఇది హరిశ్చంద్రునకు సంబంధించిన కథగా శృతి ఎందనే శృతి ఎందే కొన్ని చోట్ల కనబడుతోంది కదా, ఇదేమి అంటే అంబరీషునికి హరిశ్చంద్రుడని మా నామాంతరమున్నదన్నారు. రామచంద్ర, ఇలా వర్ష సహస్రం విశ్వామిత్ర తపస్సు పూర్తి అవుతూ ఉండగా ఒకనాడు మేనక అనే దివ్యాప్సరస విశ్వామిత్రాశ్రమం వైపునకు వచ్చింది. ఆ పుష్కరంలో స్నానం చేస్తోంది. మేఘంలో మెరుపులా ఉన్న ఆమెను విశ్వామిత్రుడు చూశాడు. ఆమెకు స్వాగతం చెప్పాడు. ఆమెతో కలిసి పది సంవత్సరాలు గృహస్థ జీవితాన్ని గడిపాడు. ఆ తర్వాత ఒక రోజున ఆలోచించాడు. దుఃఖం వచ్చింది. అది బయటకు వచ్చింది.
అహోరాత్ర రూపంగా పది సంవత్సరాలు కామంతో గడిచిపోయాయి. ఇది నా ఇది నా తపస్సునకు విఘ్నమైంది. ఇలా పశ్చాత్తాపంతో దుఃఖిస్తున్నాడు. ఈ స్థితిని మేనక చూసింది. వణికిపోతోంది. చేతులు జోడించి ఎదుట నిలబడి ఉంది. అప్పుడు విశ్వామిత్రుడు మేనకతో మధురంగా మాట్లాడి పంపించేశాడట. క్రోధం ఉపశమించిన విశ్వామిత్రుడి విశ్వామిత్రుడు అక్కడ కనబడతాడు. ఇది కష్టం, ఎందుకంటే కామాన్ని జయించిన వాడు కూడా క్రోధిగా మిగులుతాడు. సరే, విశ్వామిత్రుడు మళ్ళీ ఈ చోట అచ్చి రాలేదనుకున్నాడు. ఉత్తర దిక్కుగా వెళ్ళాడు. కౌశికీ తీరంలో తపస్సును ప్రారంభించాడు. వర్ష సహస్రం ఘోర తపస్సు చేశాడు. దేవతలు భయపడ్డారు. దేవతలందరూ బ్రహ్మను చేరారు. విశ్వామిత్రుడు మహర్షి శబ్దాన్ని పొందాడు. మీరు ప్రత్యక్షమై ఆ తపస్సు ఆపవలసిందని ప్రార్థించారు. దేవతావాక్యంగా బ్రహ్మదేవుడు విశ్వామిత్రుని వద్దకు వచ్చాడు. మహర్షి అని పిలిచాడు. నీ ఉగ్ర తపస్సునకు సంతోషించానన్నాడు. మహత్వపూర్ణమైన ఋషివా ఋషిముఖత్వాన్ని నీకు అనుగ్రహిస్తున్నానన్నాడు. బ్రహ్మవాక్యాన్ని విశ్వామిత్రుడు విష్ణుడు విష్ణుడు కాలేదు, సంతుష్టుడు కాలేదుట. ఎందుకని? ఇప్పుడు ఆయన యందు క్రోధలోభాలు లేవు. అందువలన కృషి ఫలింపకపోయినా దుఃఖం రాదు. అందుకనే మహర్షి శబ్దం ఉన్నదే, అది నా శుభకర్మల చే నా శుభకర్మల చేత పొందిన పొందాను. ఏమిటని? అది నా శుభకర్మల చేత పొందాను. ఏమిటవి? త్రిశంకు దుర్లభ మనోభిష్టి సిద్ధి కారకము, సుశేషపు ప్రాణ సంరక్షణ రూప గురూపదేశత్వము, ఆక్రోధస్థితి చేత మేనకాత్యాగము ఇవి. కనుక నేను జితేంద్రియుడనైతే చెప్పు అన్నాడు. జితేంద్రియత్వం అంత గొప్పది. మహర్షులు కూడా సర్వత్రా జితేంద్రియులు కాలేరు. రాగద్వేషాలకు లోనవుతూ ఉంటారు. అప్పుడు బ్రహ్మ, నువ్వు జితేంద్రియుడువు కావు, ప్రయత్నించు అని అంతర్ అంతర్హితుడయ్యాడు. తిరిగి విశ్వామిత్రుడు తపస్సును ప్రారంభించాడు. ఊర్ధ్వాహుడై నిరా నిరాలంబుడై అంటే కాలి బొటన వ్రేలిపై నిలిచి వాయుభక్షకుడై తపస్సు చేస్తున్నాడు. వేసవిలో పంచాగ్ని మధ్యమైన, వర్షాకాలంలో ఆకాశం క్రింద, శీతాకాలం నీటి యందు, ఇలా రాత్రి పగలు అనకుండగా తపస్సు చేస్తున్నాడు. సుఖానుభవాంఛలో చర్మేంద్రియం గొప్పది. ఈ తపస్సులో చర్మేంద్రియానికి ఏది అనిష్టయో అలా వాతావరణం నిర్మాణం చేసి ఆ ఇంద్రియ స్వైర స్థితిని అరికట్టడం. ఈ విధంగా అనేక సంవత్సరాలు తపస్సు చేశాడు. వాసవాదులు భయపడ్డారు. దేవేంద్రుడు రంభ అను అప్సరసను పిలిచాడు. కామమోహ సమన్వితుడు కౌశికుడు, అతడిని నీవు వశపరుచుకోవాలి, ఇది దేవతాకార్యం అని అంటే ఆమె భయపడింది. విశ్వామిత్రుడు మహాఘోర స్వభావుడు, అతని క్రోధాన్ని నాపై ప్రయోగిస్తాడు, నాకు భయంగా ఉంది, నీవు నన్ను కరుణించాలి అని అంజలించింది. నీకు భయం లేదు, నేను మన్మధుడు నేను మన్మధుడు మేమిద్దరం నీకు తోడుగా ఉంటాం.
హృదయాగ్రహి అయిన కోకిల రుతాలతో రుచి ద్రుమవాసి అయి మాధవుని సహకారంతో నీవు విశ్వామిత్ర హృదయాన్ని భేదించు అని ఆజ్ఞాపిస్తే ఆమె సరే అంది, బయలుదేరింది. ఈ రోజుకి ఇక్కడ ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.